ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం ఓం కాంతమ్మ, ఓంకారి కాంతమ్మ. అమ్మ కాంతమ్మ తల్లి గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకోబోతున్నాము. మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ భక్తి బంధువులు కండి, అమ్మఒడిని చేరుకోండి, ప్రక్కనున్న బెల్ సింబల్ని నొక్కండి. మొదలు పెట్టుకుందామా అమ్మ గురించి? ఆకుల పద్మావతి తను తన మాటల్లో అమ్మవారి గురించి ఇలా చెప్తున్నారు చూడండి. పట్టరాని సంతోషంతో అమ్మ కాంతమ్మ తల్లి దగ్గరకు నేను వెళ్ళాను. ఏమేమో చెప్పింది నాకు, ఒక్క మాట కూడా నాకు అర్థం కాలేదు. నాకు కొత్త కదా. నా పైటని నీళ్లలో ముంచి రెండు చాటలు తెప్పించి ఒక చాటపై రెండవ చాట బోర్లా వేసి నాకిచ్చింది అమ్మ కాంతమ్మ తల్లి. అమ్మను గురించి నాకేమీ తెలియక మా వరకు తినేందుకని భోజనం తీసుకెళ్ళాను. మాకు భోజనం తెచ్చి ఉంటే ఆ భోజనాన్ని అమ్మకు పెట్టమని ఒకరు అన్నారు అక్కడ. అమ్మ అప్పుడు నా వైపు చూస్తూ ఉంది. ఆ తెచ్చిన భోజనం అమ్మ ముందుంచాను. అప్పుడు కాంతమ్మ తల్లి, మీరు తెచ్చుకున్న భోజనాన్ని మీరే తినండి అన్నది నాతో. నాకు తేలేదు కదా, మీరు ఆ భోజనాన్ని భోంచేయండి అన్నారు అమ్మ. వెంటనే ఆ భోజనాన్ని వేరే వాళ్లకు ఇచ్చేశాను. అమ్మ మాటల్లో నాకని తేలేదు కదా, మీకని తెచ్చుకున్నారు కదా, కాబట్టి మీరే తినండి ఆ భోజనం అన్నది అమ్మ కాంతమ్మ తల్లి భావన. కానీ నాకు మా వారికి అర్థమైంది అలా. అది మొదలు ఎప్పుడు అమ్మ దగ్గరకు వెళ్ళినా అమ్మకి వేరేగా ప్రత్యేకంగా భోజనం తీసుకుని వెళ్ళేవాళ్ళం. అమ్మ ఆ భోజనాన్ని తను తింటూ మాకు కూడా అమ్మే అన్నం పెట్టేది. అమ్మను మన ఊరికి మన ఇంటికి పిలవాలి అని నాకు తెలియదు. ఒకవేళ పిలిచినా వస్తాదో రాదో తెలియదు అనే సందేహంగా ఉండేదాన్ని నేను. కొంతసేపు అమ్మ దగ్గర గడిపి తరువాత ఊరికి పోదామని బయలుదేరాము. కొంత దూరం ఎండలో మేము నడుస్తుండగా తన ప్రక్కనున్న వారితో ఆ పోయే అమ్మాయిని పిలువండమ్మా అని అమ్మ చెప్పి నన్ను వెనక్కు పిలిపించారు.
అమ్మ పిలుస్తుందని వారు నన్ను పిలిచారు. అమ్మ ఆ ఇంటికి రమ్మని నేను పిలవకుండానే నేను మా ఇంటికి వస్తానమ్మా అని అమ్మ అనడంతో, ఇక అంతకంటే భాగ్యమా నాకు అమ్మ అని వెంటనే పోదామమ్మా బయలుదేరండి అని అన్నాను నేను. కానీ ఏదో తన్మయత్వంలోకి పోయి అందని దూర తీరాలు అందినంత ఆనందంగా ఉక్కిరి బిక్కిరైపోతున్నాను నా మనసులో నేను. అలా మా ఇంటికి వచ్చి మా మనసులోని కోరికను తీర్చిన పతిత పావని అమ్మ కాంతమ్మ తల్లివారు. అమ్మ అందరి దైవం కాంతమ్మ తల్లి. ఇలా చెప్తున్నారు ఆకుల పద్మావతి. ఇకపోతే బండి రాములమ్మ. బండి రాములమ్మ ఏమని చెప్తున్నారో చూద్దాం. అమ్మ కలలో నాకు పరిచయం. నేను నా చిన్నతనం నుండి ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. అందుకు ఆంజనేయ స్వామినే కొలుస్తూ పూజ చేసేదానిని. అమ్మ ఎవరో నాకు తెలియదు. డేగపూడిలో ఎవరో ఒక ఆడ మనిషి ఒంటి మీద గుడ్డలు లేకుండా తిరుగుతుందట. ఎవరైనా కట్టుకునేందుకు గుడ్డలు ఇస్తే చించి పారేస్తుందట అని చెప్పినారు. నాకు పెద్దగా పట్టించుకోవాలి అనిపించలేదు. మా ప్రక్క ఊరు భీమవరం అనే ఊరికి ఆమె వచ్చిందని, ఒంటికి గోనెపట్ట కట్టుకుని ఇసుకను నీటిని కలబోసి కలుపుతుందని అమ్మను చూచిన వారు నాకు చెప్పినా కూడా పోవాలనిపించలేదు, చూడాలని పెంచలేదు. నెల రోజులు అమ్మ అక్కడే ఉండినా కూడా నేను వెళ్ళలేదు. ఒకరోజు కాంతమ్మ తల్లి కలలో కనిపించి, అమ్మ కలిపే ఇసుకలో నుంచి 2 వెండి బిళ్ళలు తీసి నాకు అందించినది. ఉదయాన్నే నిద్ర లేచి రాత్రి కల విషయం మా అమ్మకు చెప్పాను. సరే వెడదాంలే అని మా అమ్మ అన్నారు. నా భర్తకు చెప్పాను, కాంతమ్మ తల్లి నా కలలో కనిపించింది, ఆమెను చూడాలి, ఆమె దగ్గరకు వెళదాము అంటే సరేనన్నారు. మేము ఇంటి నుండి బయలుదేరేలోపు 2 రోజులు గడిచింది. ఈలోగా మా చుట్టుపక్కల వారు కూడా దాదాపు 20 మంది మాకు మేము వస్తామని అన్నారు. అందరం తోడుగా బయలుదేరాము. అమ్మ దగ్గరకు వెళ్ళేసరికి నాకు ఎలా స్వప్న దర్శనమైందో అలాగే అమ్మ ఇసుకను కడుగుతూ నీటితో శుద్ధి చేస్తున్నారు. నోటితో ఏదో వినిపించి వినిపించనట్లుగా గొనుక్కుంటున్నారు. అంతకుముందు అమ్మ రూపం నాకు తెలియదు. కలలో ఎలా కనిపించిందో అదే రూపంతో ఇప్పుడు నా కనుల ముందు అలాగే ఉంది అమ్మ కాంతమ్మ తల్లివారు. అప్పుడు అమ్మకు నమస్కరించి అమ్మకు ఎదురుగా కూర్చున్నాను.
వెంటనే అమ్మ నన్ను చూసి, ముత్యాలు బాబాయి గారి అమ్మాయి కదూ నీవు, ఇలా రా అని పిలిచింది. ఎవరినోలే అని నేను కూర్చున్న చోటు నుండి కదలలేదు. వెంటనే మరలా అదే పిలుపు. నా ప్రక్కనున్నవారు కూడా అమ్మ నిన్ను పిలుస్తున్నారు వెళ్ళు అన్నారు. అమ్మ దగ్గరకు వెళ్ళాను. అమ్మ, నేను మీ ఇంటికి వస్తాను అన్నారు కాంతమ్మ తల్లివారు. అప్పుడు అమ్మను తీసుకుని మా ఊరికి వచ్చాను. అమ్మ మా ఊరు వచ్చే టైంకి ఊరిలో చాలా పశువులు జబ్బులతో బాధపడుతూ చనిపోతున్నవి. మొదట అమ్మ మా ఊరికి రాగానే మా ఊరిలో నలుమూలల అగ్నిగుండం వేసి అమ్మ గుండం దగ్గరే పడుకున్నారు. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ, ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. మరువరు కదు మీ విజయభాస్కరుడను.